ఈరోజు సోషల్ మీడియాలో, ప్రింట్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో డబల్ బెడ్రూమ్ల గురించి మాట్లాడేటువంటి నాయకులకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ కాన్స్టిట్యున్సీ తరఫున సీనియర్ నాయకులు బాబర్ గారు, నేను, మా మిత్రుడు అశోక్ గారు సమక్షంలో కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాం. టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి 10 సంవత్సరాల కాలంలో స్టార్టింగ్లో నిరుపేదలుగా ఉన్నటువంటి వాళ్ళకందరికీ డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇండ్లు ఏవైతే పేదవాళ్లకు నీడనిచ్చి వాళ్ళకు రక్షణ కల్పిస్తున్నటువంటి ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయో హేళన చేస్తూ మాట్లాడేటువంటి ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కొడుకొస్తే, కోడలు వస్తే, బిడ్డ వస్తే, అల్లుడు వస్తే ఎక్కడ పండుకోవాలి, వీళ్ళు ఇచ్చినటువంటి ఇండ్లు సరిపోవడం లేదు, కాలు సగం బయట లోన సగం ఉండే పరిస్థితుల్లో ఉంది, స్నానం చేస్తే కూడా అల్లుడు బిడ్డ సిగ్గుపడే పరిస్థితిలో ఈ ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి. మా ప్రభుత్వం వస్తే డబల్ బెడ్రూమ్లు ఇస్తాం, ఈ డబల్ బెడ్రూమ్తో పాటు వరండా చేస్తాం, తర్వాత హాలు నిర్మిస్తాం, అందులో ఎడ్లను కట్టుకోవచ్చు, కోడి పిల్లను కట్టుకోవచ్చు, మేక పిల్లను కమ్మవచ్చు అని చెప్పేసిన ఉద్దేశంతో డబల్ బెడ్రూమ్లు నిర్మించడం అనేది జరిగింది. ఈ సందర్భంగా నిన్న మాట్లాడేటువంటి నాయకునికి ఒకటి అర్థం కావాల్సింది, షాద్ నగర్లో నిరుపేదలు ఉన్నటువంటి వాళ్ళు ఇళ్ల స్థలాలు కావాలని సుమారు ఎంఆర్ఓ కార్యాలయంలో 3062 మంది దరఖాస్తు చేసుకున్నారు. కానీ వాళ్ళు కట్టినటువంటి ఇండ్లు కేవలం 1700 మాత్రమే ఇండ్లు అక్కడ కట్టినటువంటి పరిస్థితి ఉంది. దానికి కూడా ఆ 1700 డబల్ బెడ్రూమ్లకు సంబంధించినటువంటి విషయంలో అర్హులైన వాళ్ళు ఎవరు, నిరుపేదలు ఉన్నటువంటి వాళ్ళు ఎవరు, గుడిసెలేని వాళ్ళు ఎవరు అని చెప్పి నిర్ధారణ చేయడానికి వీళ్ళు పెట్టినటువంటి పద్ధతి ఎటువంటిది ఉందంటే, ఈ 3062 మంది దరఖాస్తులు పెట్టుకున్నటువంటి వాళ్ళను డ్రిప్ సిస్టంలో పెట్టుకుని లాటరీ పద్ధతిలో పెట్టి రహస్యంగా ఎంఆర్ఓ కార్యాలయంలో ఎవరికి తెలియకుండా, విలేకరులకు రానియకుండా, కౌన్సిలర్లకు రానియకుండా, ఎలాంటి వాళ్ళను సమాచారం బయటికి పొక్కకుండా సొంత పార్టీ నాయకులకు, సొంత పార్టీ కార్యకర్తలకు ఎంపిక చేసినటువంటి పరిస్థితి నిజమా కాదా? ఇది గుర్తుపెట్టుకోవాలి ఆయన మాట్లాడేటువంటి సందర్భంగా. రెండో విషయం, నిరుపేదలుగా ఆ రోజు ఉన్నటువంటి వాళ్లకు నీవు పేదవాళ్ళకు ఆ ఇళ్ల స్థలాలు పంచితే ఏ ప్రతిపక్ష పార్టీ అయినా నీకు అడ్డుపడ్డదా? పంచవద్దని చెప్పి అన్నారా? చెప్పలేదే. మీ ముఖ్యమంత్రి తర్వాత కాబోయే ముఖ్యమంత్రి అనుకున్న కేటీఆర్ గారు వచ్చినప్పుడు పట్టుమని ఇచ్చినటువంటి సర్టిఫికెట్లని కేవలం 8 మందికి ఇచ్చినాం, మేమే ఒప్పుకున్నాం. 1700 ఇండ్లు నిర్మించిన తర్వాత లాటరీ పద్ధతిలో పేదవాళ్ళకు మేము న్యాయం చేస్తామని చెప్పినటువంటి మీరు మరి 1700 మందికి ఎందుకు సర్టిఫికేట్ ఇవ్వలేకపోయిండ్రు? సిగ్గుండాలన్నా మీకేమైనా? మాట్లాడడానికి లజ్జ ఉండాలన్నా? ఎవరు అప్పుడు అడ్డుపడలేదే.
ప్రతిపక్ష నాయకులు కానీ కాంగ్రెస్ పార్టీగా మేము కానీ ఎప్పుడు కూడా మేము పేదవాళ్ళకి ఇల్లు ఇస్తుంటే అడ్డుపడలేదు. పైగా ఈరోజు మాట్లాడతాడు, ఆ రోజు నుంచి ఇప్పటి వరకు మేము పట్టుమని 6 నెలలు కూడా కాదు అధికారంలోకి వచ్చి, ఈ 6 నెలల్లో 4 నెలలు ఎలక్షన్ కోడే వచ్చింది. మేము పరిశీలన చేయడానికి, ఈ ప్రభుత్వం చేసినటువంటి తప్పుని సరి చేయడానికి, తప్పులో ఉన్నటువంటి లెక్కల్ని ఆ రోజు ఇచ్చినటువంటి కొంతమంది ఇళ్లకు ఎవరైతే కేటాయించిందో వాళ్ళు కాదనకుండా నిరుపేదలుగా ఉన్నటువంటి వాళ్లకు మరీ ఈ కాన్స్టిట్యున్సీకి మరొక 3500 ఇండ్లు కూడా మంజూరు చేసినామని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అందుకని మేము లీస్టు తయారు చేసే విషయంలో కానీ, పారదర్శకంగా పేదవాళ్లకు డబుల్ బెడ్రూమ్ కేటాయించే విషయంలో కానీ టైం రీత్యా కొంత అటు ఇటు అవుతుంది. కానీ ఆయన మాట్లాడుతూ ఆయన కూడా నాయకుడు అనాలో లేకపోతే ఒక ఏ ఏ ఏ రకమైనటువంటి పదాలు మాట్లాడినా అర్థం కావడం లేదు. కానీ అధికారులు మాట్లాడుతున్నాడా, రాజకీయ నాయకులు మాట్లాడుతున్నాడా, ఏం బీకుతున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. మళ్ళీ ఈయన ప్రభుత్వం ఈయన 10 సంవత్సరాలు నేను చెప్తున్నాను, ఎవరు గడ్డి బీకిరి లేదు నేను అడగదలుచుకున్నాను. అదే రకంగా ఈరోజు నిరాహార దీక్ష చేస్తామని చెప్తా ఉన్నాం. ఎస్ కమాన్, మేము ఆహ్వానిస్తున్నాం. మా ముఖ్యమంత్రి గారే చెప్పారు, ఎవరైనా నిరసన తెలియజేసుకునే హక్కు తెలంగాణ రాష్ట్రంలో దురదృష్టవశాత్తు పోయిన ప్రభుత్వం ఆ నిరసన తెలియజేసే హక్కును కూడా కాలరాసింది. ఆ ధర్నా చౌక్ను ఎత్తేసే మూటగట్టుకున్నటువంటి పరిస్థితి మీ ప్రభుత్వానికి ఉంది. మా ప్రభుత్వానికి ప్రజల పాలన, ప్రజా ప్రభుత్వం, నిరసన తెలియజేసే హక్కు, ప్రశ్నించే హక్కు, మాట్లాడే హక్కు, వాక్ స్వాతంత్రం ఇచ్చింది మా పార్టీ, మా ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు. ఇలాంటి దశలో నీకు మాట్లాడడానికి అవకాశం వచ్చిందంటే మా ప్రభుత్వం వచ్చిన మా సందర్భంగా నిరసన తెలియజేసుకునే హక్కు అని చెప్పేసి మేము అంటా ఉన్నాం. కాబట్టి సిగ్గు లేకుండా 10 సంవత్సరాల కాలంలో ఏ ఒక్క ఇల్లు యువక పేదవాళ్లకు ఉసురు పట్టుకునే పద్ధతిలో ఇచ్చిన హామీల మొత్తం తుంగలో తొక్కి ఈరోజు మా ప్రభుత్వం పైన, మా ప్రభుత్వ పాలన పైన, లేదు ఈరోజు ప్రజాపాలనను మేము ఇస్తున్నటువంటి 6 నెలల కాలంలో ఇచ్చిన హామీలు కానీ అది ఓర్వలేక వాళ్ళు క్రెడిట్ పొందుకోవడానికి, పేరు ఏదో తెచ్చుకోవడానికి అవాక్చవాక్యం మాట్లాడుతున్నారు. ఖబర్దార్ చెప్తున్నా నేను, వరప్రసాద్, నువ్వంటే నాకు వ్యక్తిగతంగా ఎలాంటి ఏ రకమైన దోషం లేదు. కానీ అవకతవకలు మాట్లాడితే నీకంటే పెద్ద ఉద్యమకారుడు నేను, ప్రజల కోసం నిరంతరం కొట్లాడింది నేను. ఈరోజు అక్కడే ఎక్కడైతే డబుల్ బెడ్రూమ్ ఉందో ఎంఆర్ఓ కార్యాలయం ముందు 7 రోజుల పాటు అమర నిరాహార దీక్ష చేసింది నేను. నీకు లేదా చరిత్ర? కాబట్టి నేను చెప్తున్నాను, కాంగ్రెస్ పార్టీ ముమ్మాటికి పేదవాళ్ళ పార్టీ కాంగ్రెస్ పార్టీ. కానీ ఈ రోజు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఈరోజు ఉన్నాడు. ప్రతి కార్యక్రమానికి ప్రతి విషయంలో పేదవాళ్ళకు ప్రియారిటీ ఇస్తా ఉన్నాడు. ప్రతి పేదవానికి న్యాయం చేయాలనే కోరికతో ఈరోజు శంకరన్న ఆ పరిపాలన సాగిస్తా ఉన్నాడు. ఇలాంటి పరిపాలనను ఓర్వలేక ఈరోజు ఇప్పటికే పేపర్కి ఇస్తే, మీడియాలో ఏదో అవాక్చవాకు మాట్లాడితే ఆయనకేదో పేరు వస్తుందని చెప్పేసి ఈ వరప్రసాద్ ఏదేదో తిక్క తిక్క మాట్లాడుతున్నాడు తప్ప వేరే విషయం కాదు. పరిపాలన విధంలో ఈ 6 నెలల కాలంలో ఈ కాన్స్టిట్యున్సీకి ఏం మంజూరైంది, పేదవాళ్ళకి ఎలాంటి న్యాయం జరిగింది అది తెలుసుకొని మాట్లాడు. అడ్డగోలుగా మాట్లాడితే బాగుండదు, మర్యాద ఉండదు. ఇది మొట్టమొదటిసారిగా నువ్వు ఉద్యమకారుడిని ఇంకా గౌరవిస్తున్నావు, కానీ పీకుడు ఈకుడు అని మాట్లాడితే నీకంటే ముందు మేము మాట్లాడతాం. ఇంకా మాకు కూడా ఈ తెలంగాణ గడ్డ మీద పుట్టి పెరిగినాం, చాలా దురుసు భాష మాకు వస్తుంది. యాస భాష మాకు మాట్లాడే హక్కు మాకు కూడా ఉంది, నీకు ఒక్కరికే కాదు. కాబట్టి అవకతవకలు మాట్లాడకూడదు. దీన్ని చాలా సీరియస్ ఖండిస్తున్నాం. త్వరలోనే పేదవాళ్ళ ఎంపిక ఏ రకంగా చేయాలనో ఒక అధికారుల బృందాన్ని, ఒక కమిటీని నియమించి అర్హులైనటువంటి వాళ్లకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలనే ఆకాంక్షతో మా ఎమ్మెల్యే గారు ఉన్నారు. కాబట్టి ఆ పద్ధతులు చేస్తున్నాం తప్ప నీవు చెప్పినట్టుగా నిర్లక్ష్యం చేస్తున్నావు, లేకపోతే నువ్వు నిరాహార దీక్ష చేస్తున్నావు, లేకపోతే నువ్వేదో నిరసన తెలియజేస్తున్నావు, నువ్వు చెప్తే మేము చేయడానికి కాదు. మా ప్రభుత్వం ప్రజలు మాకు పరిపాలన అప్పచెప్పింది 5 సంవత్సరాలు ఉంది. ఈ 5 సంవత్సరాల కాలంలో పేదవాళ్ళకు ఏ పద్ధతిలో న్యాయం జరుగుతుందో అప్పుడు చూడాలి తప్ప 3 నెలలు 4 నెలలు కూడా దాటలేదు, అప్పుడే మీకు బుగులు పుట్టుకొస్తుంది, అప్పుడే మీకు వణుకుడు స్టార్ట్ అయింది. కాబట్టి ఖబర్దార్, ఇంకోసారి మా నాయకులకు లేదు మా పాలన పైన దుమ్మెత్తి పోసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే బిడ్డ నీ సంగతితో త్వరలో మా ప్రజలు తేలుస్తారని చెప్పి సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాను.
బరాబర్ చౌరస్తాకెళ్ళే వచ్చిన, చౌరస్తాకెళ్ళే మొదలు పెడతా. మిమ్మల్ని ఏ ఈ నాయకులు పొద్దున్న లేస్తే మున్సిపల్ ఆఫీసర్ పైరవి చేసుకొని బతికేటోళ్ళు. ఎటువంటి వాళ్ళు అంటే వీళ్ళని కాదు, నేను ప్రతిగా వ్యక్తులు ఎవరు వ్యక్తిగత విమర్శలు చేస్తలేరు, కానీ నన్ను వ్యక్తిగత విమర్శలు చేసారు కాబట్టి నేను ఒక మాట మాత్రం హెచ్చరిక చేస్తున్నా షాద్నగర్ నియోజకవర్గంలోని కాంగ్రెస్ నాయకులు. నా జోలికి వస్తే మీ అందరి వ్యక్తిగత జీవితాలు బజార్లో పెడతా. ఒక్కనొక్కరి జాతకాలని నా దగ్గర ఉన్నాయి. పోనీలని చెప్పుకుంటా. నేను దొంగనందాలు చేయలే, ప్రభుత్వ భూమి కబ్జా చేసి ఇల్లు కట్టుకోలే, రాత్రిపూట రియల్ ఎస్టేట్ వెంచర్లవి సైన్ బోర్డులు ఎత్తుకుపోయి ఇనుప సామాన్లకు అమ్ముకోలే, ప్రభుత్వ అధికారి ముసుగులో రోడ్ల మీద పైసలు వసూలు చేసి దొరికి జైలు కోలే, అనైతికంగా అక్రమ సంబంధాలు పెట్టుకొని ప్రజలతోటి చెప్పు దెబ్బలు తినలే, క్యారెక్టర్ ఉంది. మళ్ళోసారి నా గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తే ఖబర్దార్, ఒక్కరొక్కరి జాతకాలు కూడా ఇస్తా, మొత్తం బజార్లో పెడతా, నన్ను గెలక్కండి అని చెప్పి కాంగ్రెస్ నాయకులు హెచ్చరిక చేస్తున్నా. సబ్జెక్ట్ వైజ్ పోదాం. నేను ఏ అంశాల మీద అయితే స్పందిస్తానో దానికి సమాధానం మీ దగ్గర ఉంటే చెప్పండి, లేకపోతే క్లారిటీ ఇవ్వండి. చేస్తామా చెయ్యమా చెప్పండి, లేకపోతే మేము చేసి మా ప్రభుత్వం ఉన్నప్పుడు అంటే గత ప్రభుత్వం చేసే తప్పులు ఉంటే అవి కూడా బజార్లో పెట్టండి. మా తప్పులుంటే బజార్లో పెట్టండి.
మా తప్పుల్ని బజార్లో పెట్టండి, ప్రజలకు మాత్రం న్యాయం చేయండి. ఆ 1600 చిల్లర ఇండ్లకు సంబంధించిన లిస్ట్ ఏదైతే ఉందో దీంట్లో అనర్హులను తొలగించండి. నేను చెప్తున్నా కదా, దీంట్లో దాదాపు 300కు పైగా దళిత కుటుంబాలు ఉన్నాయి, 250 పైగా ముస్లిం మైనార్టీ కుటుంబాలు ఉన్నాయి. అన్ని కుటుంబాలకు నేను విజ్ఞప్తి చేస్తాను. ప్రత్యేకంగా వారి ప్రతి ఒక్క లబ్ధిదారింటికి నేను వెళ్తా, పోయి మాట్లాడతా. ఏడు దమ్ముంటే మొగను అయితే మొగతనం గురించి మాట్లాడతారా? మొగను అయితే 700 మంది తెమ్మంటారా? చూపిస్తా రాధాప్రసాద్ సత్తా ఏందో. ఇంకో విషయం, కాంగ్రెస్ నాయకుడు రాధాప్రసాద్ గురించి ఏం మాట్లాడారు? మీరు గల్లీ లీడర్లే, నేను స్టేట్ లీడర్ని, ఒక క్యాబినెట్ ర్యాంకులో పనిచేసిన నేను ప్రభుత్వంలో. టీఆర్ఎస్ పార్టీ పుట్టినప్పుడు 2001లో ఈ షాద్నగర్ పట్టణానికి మున్సిపల్ అధ్యక్షుడు రాధాప్రసాద్, 2006 నుంచి 2010 వరకు రాష్ట్ర యువత ప్రధాన కార్యదర్శి రాధాప్రసాద్, 2010 నుంచి 2015 వరకు జిల్లా విడిపోయేంత వరకు ఉమ్మడి పాలమూరు జిల్లాకు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, యువజన విభాగం అధ్యక్షుడు, జిల్లా యువత అధ్యక్షుడు రాధాప్రసాద్. నేను చాలా బాధ్యతలు, రాష్ట్ర నాయకుడిని, పార్టీ ఎక్కడ బాధ్యత చెప్తే అక్కడ చేస్తా. అవునయ్యా, నిరంజన్ రెడ్డి గారు మంత్రి గారు తాబేదారు అన్నారు. నిరంజన్ రెడ్డి గారి గురించి మాట్లాడతా స్థాయి మీది? నేను తాబేదారిని ఒప్పుకుంటా, సంతోషంగా ఫీల్ అవుతా. వనపర్తి జీతగాడు అన్నారు, ఒప్పుకుంటా. నేను వనపర్తికి మాత్రమే జీతగాని కాదు, మొత్తం తెలంగాణకి జీతగాడు. ఎందుకంటే ఉద్యమంలో నన్ను దాదాపుగా ఈ రాష్ట్రంలో 22 పోలీస్ స్టేషన్లో నా మీద కేసులు నమోదైంది. 16 సార్లు అరెస్ట్ అయినా, 2 సార్లు జైలుకు పోయినా, అది నా చరిత్ర. రాష్ట్ర నాయకుడిగా పార్టీ ఎక్కడ బాధ్యత ఉపయోగిస్తే అక్కడికి పోతా నేను. అందరికీ తెలుసు, మొన్న ఎంపీ ఎలక్షన్స్లో కూడా రాధాప్రసాద్కి పార్టీ నారాయణపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యత ఇచ్చింది. ఫలితాలు ఎలా ఉన్నని ఒక స్థాయి నాయకుడికి ఎటువంటి బాధ్యతలలో పార్టీ నాయకుడు నిర్ణయిస్తుంది, అవి ఇస్తారు. షాద్నగర్ వదిలిపెడితే బయట బతకలేని సన్నాసుడు రాజాప్రసాద్ గురించి మాట్లాడేది. మళ్ళీ ఒకసారి నా గురించి మాట్లాడితే బాగుండదు. అందరూ అన్నా అన్నాన్ని పిలుస్తారు, మళ్ళీ మంచి మర్యాద ఇస్తా, మీ వయసుకు మర్యాద ఇస్తా, నిలబెట్టుకోండి. అది పోగొట్టుకుంటే దానికి నేను బాధ్యత వహించాను, ఆ బాధ్యత మీదే. అర్హుల అన్నది పేరు ఫోన్ నెంబర్ బట్టి చెప్పలేం కాబట్టి, మీ దగ్గర అధికార యంత్రాంగం ఉంది కాబట్టి, మీ పార్టీ నాయకులు కార్యకర్తలు ఉంటారు కాబట్టి మేమేమంటున్నాం, ఇవన్నీ కూడా షాద్నగర్లో ఉన్నటువంటి 28 వార్డు మున్సిపల్ వార్డులకు సంబంధించినటువంటి లబ్ధిదారుల లిస్ట్ అని నేను అంటున్నాను. అది పేపర్ చెప్తున్నాను సార్. ఓకే, ప్రతి వార్డులో మీ పార్టీ కార్యకర్తలు ఉన్నారు కదా, మీ పార్టీ నాయకులు ఉన్నారు కదా, ఈ పార్టీకి ఆ పార్టీలకు వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, ఈ పార్టీకి ఆ పార్టీలకు పోయిన వాళ్ళు ఉన్నారు కదా. ఒకవేళ ఆ రోజు మా పార్టీ నాయకులే తప్పుడు పద్ధతుల్లో కేటాయించిరా అంటే మేమే కనుక మేమన్నా తలదూర్చి కేటాయించింటే తేలిపోతుంది కదా. మీకు యంత్రాంగం లేదా? మీ పార్టీ కార్యకర్తలు లేరా? మీ పార్టీ నాయకులు లేరా? ప్రతి వార్డులో నిజ నిర్ధారణ కమిటీ లేయండి అయ్యా. లిస్ట్ ఇస్తా నేను, ఏ వార్డులో ఎంతమందికి వచ్చిందో లిస్ట్ ఇస్తా నేను. ఆ వార్డులో అర్హులు ఉన్నారా లేదా మీరు చెప్పండి. అనర్హులను ఒకవేళ మేము నిర్ణయించేట వీళ్ళకు అనర్హత ఉంది, వీళ్ళకి ఇచ్చిర్రు అని చెప్పి మమ్మల్ని నిలదీయండి. అంతా మీ చేతిలో పెట్టుకోండి. కట్టే ఇండ్లు అట్లే ఉన్నాయి, లిస్టులు ఉన్నాయి, అధికారులు అట్లే ఉన్నారు, జీతం తీసుకుంటారు, మీ రాజకీయం వెలుగబెడుతూనే ఉన్నారు.
పొద్దున్న లేస్తే మున్సిపల్ ఆఫీస్లో కూర్చుంటారు కదా కొంతమంది నాయకులు, కాంగ్రెస్ నాయకులు. సోయలేదా అవుటర్ లిస్ట్ అడిగి తీసుకోండి. పైరవీ కోసం మున్సిపల్ మన తహసీల్దార్ కార్యాలయానికి పోతారు కదా, తీసుకోండి అక్కడ లిస్టు. లోపల డోర్లు పెట్టి ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ గారు, అప్పటి ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ గారు అధికారులు కలిసి నిర్ణయించినట్ట లిస్టు. మా మున్సిపల్ కౌన్సిలర్లను కూడా అందులో ఏలు పెట్టనీయలేదు అంజయ్య యాదవ్ గారు. మా కౌన్సిలర్లు కూడా అంజయ్య యాదవ్ గారి మీద గరమయ్యారు, కొట్లాడారు. మా వార్డులో ఎవరికి ఇవ్వాలో మేము చెప్తాం, మాకు తెలియకుండా ఇస్తారా అని. లేదు, అర్హులకే ఇవ్వాలని అంజయ్య యాదవ్ గారు చెప్పారు. 100కి 100% అర్హులకే వచ్చినాయి. ఒకవేళ ఒకటో రెండో మూడో నాలుగో పదో పరకో లేకపోతే మీ లెక్క ప్రకారం సగానికి సగము, లేదు మొత్తం అనర్హులని మేము నిర్ణయించడం అనుకోండి, అందరినీ తీసేయండి, వాళ్ళకి సమాధానం చెప్పండి ఎందుకు తీసేస్తామని చెప్పి ఇప్పుడు అర్హులు మీరు అనుకున్న అర్హులు ఎవరో చెప్పండి. నేను ఒక మీడియా మిత్రులు మన ప్రెస్ మీట్లు అడిగారు, ఈ ప్రాంతానికి సంబంధం లేని వాళ్ళకి కూడా, వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళకి కూడా ఇల్లు కేటాయించారు, అదే ఇక్కడ పద్ధతి అని చెప్పి మనం మీడియా సమక్షంలో మాట్లాడారు. నేను నాకు క్లారిటీ ఇస్తా. అసలు షాద్నగర్ పట్టణమే అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళతో ఏర్పడ్డది. మీకు ఒక విషయం చెప్తా, ఈ లిస్ట్లో సిక్కు కుటుంబాలు ఒక 25-30 సిక్కు కుటుంబాలు, అంటే ఒక 25 కుటుంబాల దాకా సిక్కులే కూడా ఉన్నాయి. మరి షాద్నగర్ నియోజకవర్గంలో 40 ఏళ్ల నుంచి ఉంటూ ఈ నియోజకవర్గ ప్రజలకు, రైతులకు ఇనుప వస్తువులు, డబ్బాలు కావచ్చు, కత్తులు కావచ్చు, గుడ్డలు కావచ్చు, కొడవళ్ళు కావచ్చు, కట్టలు కావచ్చు, సుత్తెతో కొట్టుకుంటా కటింగ్ చేసి తయారు చేసి ఈ ప్రాంత ప్రజల కోసం 40 సంవత్సరాలుగా గుడిసెల్లో, షెడ్లలో ఉంటూ కడు పేదరికంలో బతుకుతున్నటువంటి సిక్కు కుటుంబాలు కూడా 25 ఉన్నాయి ఈ లిస్టులో. ఇప్పుడు వాళ్ళు ప్రాంతేతరులు అని చెప్పి వాళ్ళను పంజాబ్ వెళ్ళగొడతారా 40 ఏళ్ల తర్వాత? స్థానికతను నిర్ణయించేటువంటి నామ్స్ అంటే ప్రమాణాలు ఏమేమి ఉంటాయి, వాటి నియమ నిబంధనలు ఏముంటాయి అనేది తహసీల్దార్ దగ్గర ఉంటాయి, అంటే రెవెన్యూ యంత్రాంగం దగ్గర ఉంటాయి. దాని ప్రకారమే లోకల్ సర్టిఫికేట్ ఇష్యూ అవుతుంది, దాని ప్రకారమే ఆధార్ కార్డు ఇష్యూ అయి ఉంటుంది. ఈ దేశంలో 2 చోట్ల ఆధార్ కార్డు ఉండవు. ఆధార్ కార్డు లేని కన్నా ఇందులో లిస్టులో వస్తే చెప్పండి, లోకల్ రేషన్ కార్డు లేని కన్నా వస్తే చెప్పండి. వాడు పేదరికంలో లేడు, బలిసి ఉన్నాడు, 4 అంతస్తుల బిల్డింగ్ ఉంది, ఆయన డబుల్ బెడ్రూమ్ ఇచ్చి, లేకపోతే 2 అంతస్తుల ఇల్లు ఉంది, ఆయన డబుల్ బెడ్రూమ్ ఇచ్చిందని చెప్పుండి. ఒంటి మీద 50 తులాల బంగారం వేసుకొని తిరిగేటోళ్ళు ఉన్నారు, వాళ్ళకెందుకు ఇచ్చారు? కోమట్లు కొంతమంది ఇందులో ఆర్యవైశ్య పేదలు కూడా ఉన్నారు, వాళ్ళ ఇంట్లో దాదాపు 10-20 తులాల బంగారం ఉన్నది, వాళ్ళకెందుకు ఇచ్చారు? అట్లా ఏమంటూ చెప్పండి. మేమేమడుగుతున్నాం, 4.5 కోట్ల మంది పూర్తి జాతక చక్ర వాళ్ళ కుటుంబ చిత్రాన్ని మొత్తం సమగ్ర కుటుంబ సర్వే 24 గంటల్లో చేసిన సత్తా మా పార్టీ ప్రభుత్వాన్ని. మీకు ఇంత యంత్రాంగం ఉంది కదా, చేయండి అయ్యా, వారం రోజులు టైం తీసుకోండి. డబుల్ బెడ్రూమ్ల సంగతి ఏంది, అర్హులను ఎవరు సెలెక్ట్ చేయండి అని 3 వారాల టైం సరిపోలేదా మీకు? ఇంకో నెలలో టైం తీసుకోండి. ప్రతి ఒక్క రూము డబుల్ బెడ్రూమ్ ఖచ్చితమైన అర్హులకే, ఇందులో ఉన్న వాళ్ళకనే చెప్తలేను నేను, అర్హులకు నెల రోజుల లోపల కేటాయించాల్సిందే. దానికి సంబంధించినటువంటి కార్యాచరణ రూపొందిస్తా పట్టణ పేదలతోటి త్వరలో ఈ 3-4 రోజుల్లోనే ఒక ఏదైనా ప్లేస్ సెలెక్ట్ చేసి పెద్ద సభ పెట్టబోతున్నా. సింగిల్గా చెప్తున్నా కాంగ్రెస్ నాయకులకు, సింగిల్గా రాదొద్దు సార్. పేదలంటే మజాక్ అయిపోయిందా మీకు? అది లేక లేక కొత్త బిచ్చాడు పొద్దుడన్నట్టు 10 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చేసరికి మిడిసిపడుతుర్రా? దించుతాం. 14 ఏళ్ళు కొట్లాడి ఢిల్లీలో దించినాం, తెలంగాణ తెచ్చినాం. మీరెంత, మీ ఉడత ఊపులెంత? దీని మీద స్పందించాలి. గల్లీగాళ్ళతో మాట్లాడిపోయారు దయచేసి.